ఇప్పుడు మనం ఇంట్లో నాయన పర్సులకెళ్ళో అమ్మ దాచిపెట్టుకున్న పోపుల డబ్బాలకెళ్ళో పైసలు తీసుకున్నాం అనుకోండి, అది వాళ్ళకి తెలిస్తే ఏమైతుంది? దొరకబట్టి ఇంకోసారి దొంగతనం చేస్తావా అని పొట్టు పొట్టు కొడతారు. అట్లనే బయట ఎవరన్నా దొంగతనం చేసుకుంటే దొరికితే పోలీసు వాళ్ళు తీసుకుపోయి ఇయ్యర మయ్యర జోపుతారు. కానీ దొంగతనం జరుగుతున్నదని తెలిసి దొంగతనం గురించి బయట మాట్లాడుకుంటా దొంగలను మాత్రం ఏమంటలేరు అనుకోండి, ఏదో కథ ఉన్నట్టే కదా.
తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు కుర్చీలో కూర్చున్నాక కొత్త కొత్త ట్యాక్సులు తయారవుతున్నాయని బీజేపీ వాళ్ళు మొదలు సంది చెప్తూనే ఉన్నారు కదా. R tax, RR tax, B tax, ఇప్పుడు కొత్తగా you tax సుతం వచ్చిందని ఇక్కడున్న పువ్వు పార్టీ లీడర్లు, ఢిల్లీకి వెళ్ళి వచ్చిన Modi sir, Amit Shah sir సుతం అన్నారు.
RR tax की तेलंगाना में हर तरफ चर्चा है। चर्चा है कि तेलंगाना के जो उद्योगपति है, जो ठेकेदार हैं, उनको कुछ परसेंट RR tax पिछले दरवाजे से देना पड़ रहा है।
మొన్న కూడా చెప్పిన are tax అంటే మరి అది రేవంత్ ట్యాక్సా, రాహుల్ ట్యాక్సా? ఈ బి ట్యాక్స్ 8 నుంచి 9% బిల్లుల మీద తీసుకుంటుందంట. You tax పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
రేవంత్ సారు కుర్చీలో కూర్చొని 6 నెలల సుతం నిండలే, అయినా 4 నెలల సంధి ఈ ట్యాక్సుల కథలు వస్తున్నాయి. ఈడ పైసలు తీసుకొని ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్ద లీడర్లకు పంపుతున్నారని దినాము ఒకలో ఒకలు అంటనే ఉన్నారు. మన తాన పెద్ద మొత్తంలోనే పైకం చేతులు మారుతున్నాయట. ముఖ్యమంత్రి సీటు ఆప్తందుకు ఒగలు, నాకే ముఖ్యమంత్రి సీటు కావాలని ఇంకొకలు ఢిల్లీకి పైసలు పంపుతున్నారట. తెలంగాణలో జోరుగా లంచాలు వసూలు చేస్తున్నారని ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి హోంమంత్రి వచ్చి మాట్లాడిపోయిర్రు. మరి ఢిల్లీలో కుర్చీలో కూర్చున్నది వాళ్ళేనాయే. వాళ్ళ పార్టీ వాళ్ళు కాకపోయినా, వాళ్ళతోని చేతులు కలపకపోయినా వాళ్ళ మీదికి ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని ఎట్లా పంపుతున్నారో చూస్తూనే ఉన్నాం మనం. ఈడికే చాలా రాష్ట్రాలలో చాలా మందిని కూడా అరెస్ట్ చేసిర్రు. modi సారు ఇషారా చేస్తాడు, ఈడీ వాళ్ళు వచ్చి వేసుకపోతారు. amisha సారు ఏలు చూపిస్తే సిబిఐ వాళ్ళు వచ్చి ఎత్తుకపోతారు. గిట్లనే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సార్ను, జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ సార్ను సుతం జైలుకు పంపిండ్రు. కానీ తెలంగాణలో గింత పెద్ద దందా నడుస్తున్నదని వాళ్ళే అంటున్నారు కదా. అయినా కానీ ఎందుకు సిబిఐ, ఈడీ, IT వాళ్ళని పంపుతలేరు అనేది తెలుస్తలేదు. పోండ్రి, దొంగలెవలో వాళ్ళే చెప్తారు, దొంగతనం ఏందో సుతం వాళ్ళే చెప్తారు. కానీ దొంగని దొరకబట్టి లోపటేస్తోళ్ళని మాత్రం తోల్తలేరు. ఇక దీని మీద రాజకీయంలో ఉన్న వాళ్ళు చాలా ముచ్చట్లు చెప్తున్నారు. రేవంత్ సారు పువ్వు పార్టీలకు వస్తాడని ఆ పార్టీ వాళ్ళే చాలా మంది చాలా మాటలు చెప్పిర్రు.
ఎంపీ ఓట్ల కథ ఒడవంగానే అసలు కథ షురువు అవుతుందని అంటున్నారు. అటు పొంగులేటి సీనన్న సుతం సీఎం సీటు కోసం పువ్వుపాటి దిక్కు చూస్తున్నాడని గుసగుసలు వస్తున్నాయి. గందుకే దొంగతనం గురించి మాట్లాడుకుంటేనే దొంగలను దొరకబట్టేటోళ్ళను మాత్రం పంపుతలేరని అంటున్నారు. ఇయ్యాల కాకుంటే రేపు వాళ్ళు మనతానికే వచ్చేటోళ్ళాయే, మనోళ్ళ మీద మనం కేసులు పెట్టుకుంటామా చెప్పుర్రి. అందుకే Modi sir ED, IT, CBI ఆఫీసర్ను దోల్తలేడని మాట్లాడుకుంటున్నారు. Modi సారు ఉట్టి పుణ్యానికే ఎవరు నిడిచిపెట్టడుల్లా, ఈ ట్యాక్సుల కథ లోపల సుతం అసోంటిదే ఉన్నదని పబ్లిక్ సుతం అనుకుంటున్నారు. మరి చూడాలి వచ్చే నెల 4వ తారీఖు దాటినాక ఏమవుతుందో. ట్యాక్సులు వసూలు చేస్తున్న దొంగలు జైలుకు పోతారో లేకుంటే ఎవరైనా రంగులు మార్చి ఎటన్నా దుంకుతారో చూడాలి మరి.